ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి సెప్టెంబర్ 22 సోమవారం రోజున ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహస్థితులు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఈరోజు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో చేస్తున్న ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ఊహించని ధన లాభాలు మీకు కలగబోతున్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందబోతున్నారు. ఈ సమయంలో మీకు అన్ని మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ మేష రాశి వారికి మాత్రం ఈ సమయంలో వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ సమయంలో దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. మీకు దైవం తోడుగా ఉండి మిమ్మల్ని ఈ సమయంలో ముందుకు నడిపిస్తుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియో చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే చూడండి, రహస్యంగా చూడండి. ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత, దైవం యొక్క తోడు, కాలం అనుకూలంగా ఉండటం వల్ల అదృష్టం మీకు కలిసి రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేష రాశి వారికి మాత్రం ఈరోజు ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గ్రహాల మార్పు జరగటం వల్ల ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీకు ఈ సమయంలో గజకేసరి యోగం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఏ విధంగా డబ్బు వస్తుందని, కానీ ఈ సమయంలో అయితే డబ్బు అనేది మీకు ఏదో విధంగా సర్దుబాటు అవుతుంది. మీ చేతికి అయితే డబ్బు రాబోతుంది. ఈ మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అలాగే తెలివితేటలు అయితే వీరికి అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా చాలా ఆలోచించి తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. వీరికి ప్రేమ, కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు తొందరపడి మాత్రం ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే ఒక నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే కష్టాలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం సెప్టెంబర్ 22 సోమవారం దినఫలాల ప్రకారం అయితే మీరు ఇద్దరు వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీరు ఈ సమయంలో చాలా నష్టపోతారని చెప్పుకోవచ్చు. ఈరోజు మీకు గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ మేషరాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు కుటుంబ సభ్యులను, తమ యొక్క మిత్రులను అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు తమ యొక్క భాగస్వామికి ఇంపార్టెన్స్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే ఈ సమయంలో మంచి ఫలితాలనే పొందుతారు. మీకు గురువు కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాడు. అలాగే కుజుడు మీకు యోగాన్ని ఇవ్వబోతున్నాడు, అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాడు. మీ యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ముఖ్యంగా అయితే మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో ముందుకు సాగుతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో అయితే మీకు అదృష్టం అనుకూలంగా ఉండబోతుంది. మీకు ఆదాయం కూడా ఎక్కువగా పెరగబోతుందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే ఉద్యోగం చేసేవారికి ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా గతంలో మీరు ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఇక రావు అనుకునే మొండి బాకీలు కూడా ఈ సమయంలో మీకు వసూలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు దైవానుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అయితే ఉండబోతుంది. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేశారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న ఉద్యోగం అయినా సరే మీరు ఆ అవకాశం వచ్చిన వెంటనే సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపాదనలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయం. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. శ్రమ ఎక్కువగా ఉన్న శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ జరిగి వ్యాపారంలో మునుపెన్నడూ లేని లాభాలను చూస్తారు. మీరు డబ్బు ఎక్కువగా చూడబోతున్నారు. ఉద్యోగస్తులకు అయితే ఈ సమయంలో మంచి ప్రమోషన్ లభిస్తుంది. జీతాలు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేష రాశి వారికి ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఈ సమయంలో మీ భాగస్వామి యొక్క సపోర్ట్ లభిస్తుంది, ప్రేమ దక్కుతుంది. అలాగే మీ యొక్క తండ్రి సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. అలాగే ఈ సమయంలో అయితే మీరు శివారాధన ఎక్కువగా చేసుకోండి. మీపై శివ ఆ పరమేశ్వరుని అనుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఊహించని ఫలితాలను పొందబోతున్నారు. పరమేశ్వరుణ్ణి మీరు ఎక్కువగా ఆరాధించండి. ప్రతి సోమవారం రోజు అయితే మీరు శివాలయానికి వెళ్ళి మీరు అభిషేకం చేయించుకోండి వీలైతే. లేదంటే ఇంట్లోనే ప్రతి సోమవారం దీపారాధన చేసుకోండి ఇంట్లోనే. అలాగే శివుని యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం వల్ల మీరు ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. శత్రువుల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు SP అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. వారితో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి.